ఆంధ్రప్రదేశ్ గతంలో 5 ఏళ్ల పాటు అభివృద్ధి ఆగిపోయిందని, ఆదాయం తగ్గిపోయిందని సీఎం చంద్రబాబు అన్నారు. సోమవారం అమరావతిలో ఆయన మాట్లాడుతూ ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతింది, ఇండస్ట్రీలు పారిపోయాయి, ఈరోజు బ్రాండ్లను మళ్లీ రివైజ్ చేస్తాం. ప్రస్తుతం రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. గత ప్రభుత్వం కేంద్ర పథకాల్లో అవకతవకలకు పాల్పడింది, కేంద్ర నిధులను ఇతర పథకాలకు మళ్లించిందని అన్నారు.
పక్క ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతింది. ఇండస్ట్రీస్ పారిపోయినాయి. ఇండస్ట్రీస్ రావద్దని చెప్పే పరిస్థితికి వచ్చారు. మేము రాము, ఎవరు పోవద్దనే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మళ్ళీ బ్రాండ్ని రివైవ్ చేశాం. మొన్నే 13,26,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. 16,30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎస్ఐపిబి ఇప్పటికే 8,29,000 మందికి 8,29,000 కోట్ల రూపాయలు ఆమోదం చెప్పాం. దీనివల్ల 7,62,000 మందికి ఉద్యోగాలు వస్తాయి.